హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే మొత్తానికి 3 7 ఆవులు అయితే లోడ్ తినేసాయి మనకైతే. ఇది మనకైతే తొలిచూరు లాగ్ అనమాట. మనకైతే మంచి బ్రీడ్, ఒక 20 రోజులు ఉంది వినడానికి. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. కొన్ని అంటే అన్ని నాలుగైతే పాలిచ్చేటి ఉన్నాయంట, మిగతా వచ్చేసి సుడి ఆవులు ఉన్నాయంట. ఇక్కడ ధరలు అయితే 60,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, 60,000 నుంచి అయితే ఉన్నాయి. ఒక్కసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాము. పచ్చిన వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రిప్షన్ తప్పకుండా బెల్ ఆకలని చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పని మనకైతే. నమస్తే అన్న.
నమస్తే.
అదే ప్రజెంట్ మన ఇప్పుడు మన దానిలో లోడ్ ఎందుకు తినే అన్న?
ఇప్పుడు 7 ఆవులు దిగినాయి.
7 ఆవులు దిగినాయి. మన ఏ ఊరన్నా?
గుడి మామిడిపల్లి.
ఫ్రెండ్స్, గుడిమాడిపల్లి అంటే మనకైతే మండలం వచ్చేసి నందిగామ మండలం, జిల్లా వచ్చేసి మనకైతే రంగారెడ్డి అనమాట. మనకైతే షాద్నగర్ నుంచి మనకైతే ఒక 7 కిలోమీటర్లు వస్తుందా?
10.
10 వస్తుందా? ఓకే, హైదరాబాద్ నుంచి అయితే మనకు ఒక 55 కిలోమీటర్లు వస్తుండొచ్చు మనకైతే ఈ డైరీ ఫామ్కి అయితే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తానికి ఒక 7 ఆవులు లోడ్ తిన్నానా?
అవు.
ఓకే, మనకు స్టార్టింగ్ అంటే ధర ఎంత నుంచి ఉందన్న? 65,000 నుంచి
65 నుంచి 75 దాకా ఉన్నాయి.
పచ్చావు గురించి చెప్పండి అన్న, ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 6 పనులు ఉన్నాయి.
6 పళ్ళు ఉంది. ఓకే, మనకి ఇప్పుడు ఇంతే రెండు అవుతానా?
రెండు అవుతా.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పాను అన్న.
8 8 8 8 సార్.
పాలు ఎంత వరకు ఇస్తుంది? 8 8. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు 8 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది ఎంకల అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. ఈనానికి ఉందా?
సుడి ఉన్నది.
ఈనానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే, సుడితోటి ఉంది ఉందంట మనకైతే. ఇది మనకు ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఈనానికి అయితే మనకి చూడొచ్చు. ఒక 5-6 రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనానికి మనకైతే. ఇది మనకైతే 6 పళ్ళతోటి అయితే ఉందంట, హెచ్ఎఫ్ అంట మనకైతే చూడొచ్చు. ఓకే, దీని ధర ఏం చెప్తున్నావు?
75.
Final rate?
65 దాకా.
65 వరకు అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ బ్రీడ్ అని అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఈత రెండవ ఈత అంట మనకైతే చూడండి. అండ్ ఫైనల్ రేట్ 65,000కి అయితే వస్తా అంట మనకైతే చూడండి. ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. ఓకే, సైజు కూడా బాగుంది మనకైతే. లోడింగ్లు వచ్చాయి, రేపటి వరకు అయితే సెట్ అయిపోతే ఆవులు అయితే చూడొచ్చు. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న. ఎన్ని పళ్ళతో ఉందన్న?
6 పనులు ఉన్నది.
ఇది 6 పళ్ళు. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్ మనకి చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది పొడిగి చూడండి, కొంచెం టైం ఉందంట ఫ్రెండ్ మనకైతే. ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. అండ్ చుడితోటి ఉందంట మనకైతే. ఇది మనకు ఒక 10 రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. మిల్కింగ్ కెపాసిటీ
7 7.
7 7 ఫ్రెండ్స్, 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడండి. మనకు ఇది మిల్కింగ్ కెపాసిటీ అయితే అంటే పాలు అయితే 7 వరకు అయితే పెట్టుకోండి. ఏం ధర చెప్తున్నాను ఆవుకి?
70 చెప్తున్నాం.
Final rate?
60.
60,000కి ఇచ్చేసావు. పూటకు వచ్చేసి 7 నుంచి 8 వరకా?
8.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఒక 10 రోజులు అయితే టైం ఉందంట అది ఈనానికి అయితే చూడొచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న. ఇది ఏం రేట్ అన్న? హెచ్ఎఫా?
చెప్పే.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు హెచ్ఎఫ్ అంటే మనకైతే. ఎన్ని పళ్ళు తోటి ఉంది?
అన్ని పనులు ఉన్నాయి.
అన్ని పళ్ళు అయితే వేసేసిందంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఇది అంటే పాలు ఎంత వరకు పెట్టుకుందామన్నా దీని అయితే?
6
ఆర్ఆరా కొంచెం చూడొచ్చు, ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకుందాం వచ్చి అంటాను. మిల్కింగ్ పాలు
చేసా.
ఓకే ఆర్ఆర్ 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
6 7.
మనకైతే శనకట్ కూడా బాగుంది మనకైతే. పొడుగు కూడా అండి. ధర అడుగుదాము, ఎంత వరకు చెప్తారు అనేది మనకైతే. ఇది మనకు ఈనానికి ఉందంట. అండ్ ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే, ఈనాడానికి అయితే. ఇది మనకు చూడొచ్చు. ఏం ధర చెప్తున్నానా?
65 చెప్తున్నాం.
ఫైనల్ రేటు 60,000కి ఇచ్చేస్తావు.
60.
ఓకే, 6 నుంచి 7 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా? ఓకే, చూస్తున్నారు కదా, ఇంకా అటర్ క్వాలిటీ సూపర్ ఉంది. నాలుగవ గురించి చెప్పండి అన్న. ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
ఓకే, ఎన్ని పళ్ళతోటి ఉంది?
4 పనులు ఉన్నాయి.
4 పళ్ళతోటి ఉంది ఫ్రెండ్స్. మనకైతే తొలిచూరు తరపు అనమాట మనకైతే చూడొచ్చు. వాళ్ళు ఇప్పుడే పచ్చిత తరపు అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఒక 20 డేస్, ఒక 20 రోజులు అయితే టైం ఉందంట డెలివరీకి అయితే చూడొచ్చు. ఇది మిల్కింగ్ కెపాసిటీ ఏమైనా చెప్పడానికి వస్తుందా అన్న?
చెప్పచ్చు 8 8 పక్క.
8 8. ఇంత లీటర్ అన్న?
6 7.
6 7. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఏ ధర, ఏం ధర చెప్తున్నా?
85.
Final rate
80.
80. Final rate ఇంకా ఏమైనా తగ్గుతుందా?
ఇక వచ్చినాక తగ్గుతుంది చూసినాం.
ఇట్లా 75 70 అట్లా
75.
75. ఫ్రెండ్స్ మంచి తరపు అనమాట మనకైతే, కలర్ఫుల్ బ్రీడ్ అనమాట మనకైతే, వైట్ అండ్ రెడ్. అండ్ మనకైతే 75,000కి అయితే వస్తాయంట. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది అనమాట మనకైతే. మీరు అయితే రండి అండ్ చూసుకొని 4 విధాలు చూసుకొని కొనుక్కోవచ్చు. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న. ఇది ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళ తోటి ఉంది?
అన్ని పనులు.
అన్ని పళ్ళు వేసిందా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అన్ని పళ్ళు అయితే వేసిందంట మనకైతే. అండ్ పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
10 10 10 10 లీటర్.
10 ఫ్రెండ్స్ 10-10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట దీన్ని అయితే.
టైం 10 10.
కొంచెం ముందుకెళ్ళాను, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్ కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే చూడొచ్చు. మనకైతే ఒక ఎన్ని రోజులు టైం పెట్టుకోవచ్చు అన్ననైతే అడుగుతాం. ఎన్ని రోజులు టైం పెట్టుకోవచ్చు అన్న?
వారం రోజులు.
ఒక 7 రోజులు అయితే టైం పెట్టుకోమంటున్నా అన్న అయితే చూడొచ్చు. ఇది మనకి ఎంతవరకు వస్తానా ధర?
80 నుంచి 70 దాకా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏంటంటే ఫైనల్ రేట్ అయితే 80,000 చెప్తున్నట. ఫైనల్ రేటా నార్మల్గా
చెప్పేది 70, 80.
80,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ ఎంత చెప్తున్నావు?
70కి ఇస్తాం.
70,000కి ఇచ్చేస్తావు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు తగ్గుతుంది. ఇంకా చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి. ఓకే అన్న ఆరవ గురించి చెప్పండి అన్న.
4 పనులు ఉన్నది.
4 పాలు ఉంది. బ్రీడ్ హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ఏ.
ఓకే, మనకు ఇది ఈనిందా?
ఏంది
ఎన్ని రోజులు అవుతుంది అన్న?
10 రోజులు అవుతుంది.
10 రోజులు అయితే అవుతుంది అన్న ఫ్రెండ్స్. మనకైతే మనకి ఇది ఎంత వరకు ఇస్తుంది పాలు? ఇది పూటకి 8 లీటర్లు ఇస్తుంది.
పూటకి 8 ఇస్తుంది. గ్యారంటీ మీద.
ఎవరైనా పాలు చెక్ చేసుకోవచ్చా?
గ్యారంటీ మీద ఇస్తాం. మీద
ఎవరన్నా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. ఇన్ని 2 4 పూటలు చూసుకొని తీసుకోపోమా.
ఒక 2 పూటలు కాదు 3 పూటలు పాలు చెక్ చేసుకొని. ఓకే, మీరు ఉండడానికి రూమ్ కూడా ఉంది మనకైతే, తినడానికి ఫుడ్ కూడా తెచ్చిస్తారు మనకైతే. ఇక్కడ మనకు 4 పూటలు పాలు కూడా చెక్ చేసుకొని తీసుకపోవచ్చు అంట మనకైతే. ఓకే, హైట్ కూడా బాగుంది చూడండి. ఆవైతే 4 వందలు ఉందంట మనకైతే.
4 వందలు ఉన్నది.
ఇప్పుడు ఈనింది ఆల్రెడీ రెండో అవుతామంట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది దీని దూడం కూడా ఆరుదూడు ఉందంట మనకైతే.
ఆడిదూడ.
ఓకే.
క్రాస్ అది.
ఆరుదూడు ఉందంట. ఓకే.
దేవుని క్రాస్ లేక.
లేక దేవుని క్రాస్ లేకనంట ఫ్రెండ్స్, చూడొచ్చు. యాక్చవ్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళ తోట ఉంది ఇది?
హెచ్ఎఫ్. అన్ని పళ్ళు ఉన్నాయి.
అన్ని పళ్ళు వేసిందా? ఇప్పుడు ఎంత మూడో అవుతా?
మూడు అవుతుంది.
ఓకే, మనకి ఇది ఏనిందా?
ఏంది?
ఎన్ని రోజులు అవుతుంది?
20 రోజులు అయితే. 20 రోజులు అయితే.
20 రోజులు అవుతుంది. ఎంతవరకు ఇస్తుంది అన్న పాలు?
ఏడేడు ఇస్తుంది ఇప్పుడు.
పిండుకొని తీసుకుపోవచ్చా?
గ్యారంటీ మీద.
ఫ్రెండ్స్ చూడొచ్చు, పిండుకొని తీసుకుపోవచ్చు అంట మనకైతే. ఇదైతే దీని ధర అయితే, దీని ధర ఏం చెప్పలేవు?
దాదా?
ఫైనల్ రేట్ చెప్పు.
75.
75 వరకు వస్తుందా?
75 నుంచి 70కి ఇచ్చేస్తాం.
70 వేలకు ఇచ్చేస్తారు. ఇంకేం తగ్గుతా ఇక్కడ వచ్చి మాట్లాడితే? ఓకే ఓకే, ఇది చెప్పను అన్న, ఇది దీనికి ఎంత ధర చెప్తున్నా?
తగ్గుతుంది 2000 అటు. 75 చెప్తున్నాం.
ఓకే, ఇది రెడీ ఉన్నా అంట, 7-7 లీటర్లు అయితే రెడీ ఉన్నా అంట పాలు అయితే. ఇప్పుడు ఏంటంటే మూడో, ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే మూడో అయితే అవంట మనకైతే. దీని చూడండి చూడండి, ఆరు చూడండి.
ఆడుకోడండి.
ఇప్పుడు ఏంటంటే ఇది ఎంత ఏం ధర చెప్తున్నాం?
70 చెప్తున్నాం.
ఫైనల్ రేటు 65?
65.
65 వేలకైతే ఇచ్చేస్తాడు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటంటే మూడో అయితే అంట మనకైతే. ఓకే.